Welcome to M G nine news. Arikera Ambedkar గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ఎంట్రన్స్ పరీక్షలుప్రిన్సిపల్ శ్రీనివాసరెడ్డి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలోని అరికెర గ్రామంలో ఉన్న అరికెర అంబేద్కర్ గురుకుల పాఠశాలలో డీసీఓ ఆధ్వర్యంలో ఈరోజు ఆరవ తరగతి మరియు తొమ్మిదో తరగతి ఖాళీలకు గాను ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జామ్కి రెండు వందల డెబ్బై మంది పిల్లలు హాజరు కావడం జరిగింది. ఈ ఎగ్జామ్ అబ్జర్వర్గా సువర్ణ పర్యవేక్షించడం జరిగింది.
మూడు రోజుల క్రితము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలందు ఖాళీ అయిన సీట్లకు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులకు ఖాళీ అయిన సీట్లకు ఎంట్రన్స్ నిర్వహించాలని మా గౌరవనీయులు సెక్రటరీ గారు డిసిఓ మేడం గారికి తెలియజేయడం జరిగింది. వారి ఆజ్ఞానుసారం మేము మా ఇక్కడ నుంచి మా స్కూల్ నుండి వేకెన్సీ పొజిషన్స్ డిసిఓ మేడం గారికి పంపడం జరిగింది. ఆరవ తరగతి నందు ఎస్సీ పది, బీసీ ఒకటి, ఎస్టీ ఒకటి, ఓసీ సున్నా. అలాగే ఏడు ఎనిమిదిలో ఎలాంటి ఖాళీ లేవు. తొమ్మిదవ తరగతిలో ఎస్సీ ఐదు, బీసీ ఖాళీ లేవు, ఎస్టీ ఖాళీ లేవు, ఓసీ ఖాళీ లేవు. మూడు రోజులు అప్లికేషన్లు తీసుకున్నాం తీసుకున్నాము మొత్తం డిసిఓ మేడం ఆజ్ఞానుసారం. సో నిన్న సాయంత్రం వరకు అనగా ఇరవై ఎనిమిది శుక్రవారం సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్లు తీసుకు తీసుకోవడం జరిగింది. వచ్చిన తల్లిదండ్రులకు హాల్ టికెట్లు ఇవ్వడం జరిగినది. తర్వాత మొత్తం అప్లికేషన్లు తీసుకున్న వారి సంఖ్య ఆరవ తరగతిలో రెండు వందల ఎనభై తొమ్మిది, తర్వాత తొమ్మిదవ తరగతిలో డెబ్బై ఐదు, ఓన్లీ ఎస్సీ. తర్వాత డిసిఓ మేడం ఆజ్ఞానుసారము మొత్తం ఒక్కొక్క రూమ్ నందు ముప్పై మంది విద్యార్థుల చొప్పున పదమూడు రూములు కేటాయించడం జరిగింది. పదమూడు రూములకు పదమూడు మంది టీచర్లు మరియు ఎక్స్టర్నల్ విజిటర్స్గా, ఎక్స్టర్నల్ అబ్జర్వర్స్గా ముగ్గురు ముగ్గురిని అలాట్ చేయడం జరిగింది. తర్వాత మనకు పత్తికొండ నుంచి J L Telugu madam D C O madam గారు అబ్జర్వర్గా పంపారు. సువర్ణ మేడం గారిని, మేడం గారు కూడా వచ్చారు. తర్వాత ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తోడివ్వకుండా వచ్చిన ప్రతి విద్యార్థికి బయటికి పంపకుండా అదనంగా మళ్ళీ హాల్ టికెట్లు కేటాయించి ఒక తొమ్మిది మంది విద్యార్థులను పరీక్ష రాయించడం జరుగుతూ ఉంది. వారు మొత్తం ఆరవ తరగతి విద్యార్థులే. ఇక్కడ ఎలాంటి ఆ, ఇతర సంఘటనలు తావివ్వకుండా మా టీచర్లంతా మొత్తం బాగా మంచి కోఆపరేషన్తో ఇక్కడ ఎగ్జామినేషన్ చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా జరపడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి సంఘర్షణలకు తావివ్వకుండా రిజల్ట్ కూడా సాధ్యమైనంత త్వరగా ఈరోజు ఈవినింగ్ లేదా బహుశా రాత్రి ఎనిమిది గంటల లోపల డిక్లేర్ చేస్తాము. మెరిట్ లిస్టు మరియు వెయిటింగ్ లిస్టు కూడా ఆ, నోటీస్ బోర్డు నందు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే మెరిట్ లిస్టు సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ను వాళ్ళ వాళ్ళ ఫోన్ నంబర్లకు పేరెంట్స్కు తెలియజేయడం జరుగుతుంది. ఇట్లు ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి, అరికెర.
అరికెర.